సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి malkajgiri పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
Malkajgiri పార్లమెంటుపై గురిపెట్టిన బ్రాహ్మణులు తమ బలం బలగం చూపించుకునేందుకు ప్రయత్నం, బ్రాహ్మణుల బరిలో ఉండాల్సిందేనంటున్న ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల రణరంగంలోకి వైష్ణవి ప్రసాద్. వైష్ణవి ప్రసాద్ ఈ పేరు సుపరిచితమే. ఇప్పటి వరకు సేవా వ్యాపార రంగాల్లో పేరు విన్నవారికి కొత్తగా రాజకీయ రంగంలో వినపడుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం malkajgiriలో ఎంపీగా ఎన్నికల బరిలోకి దిగబోతున్నారు వైష్ణవి ప్రసాద్. వైష్ణవి ప్రసాద్ రాజకీయ అరంగేట్రం విన్న వెంటనే ఒక్కసారిగా షాక్ గురైన వారంతా ఇప్పుడు ఆయన లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు వెంట నడుస్తున్నారు. నాలుగు రోజుల క్రితం వైష్ణవి ప్రసాద్ నాగోల్ మారుతినగర్లోని భాగ్యనగర్ బ్రాహ్మణ సొసైటీ బ్రాహ్మణ భవనంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి జంట నగరాల్లోని ఎన్నో బ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు తరలివచ్చారు. బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగాలి, ఎన్నికల రణక్షేత్రంలో పోరాటం చేయాల్సిందేనన్న ఆయన వాదనను బలపరుస్తూ వెన్నంటి ఉండేందుకు మద్దతుగా నిలిచారు. దీంతో వైష్ణవి ప్రసాద్ ఆలోచనలకు రూపం వచ్చి రాజకీయ అరంగేట్రం జరిగిపోయింది. లాంఛనంగా ఆరంభమైన ఆత్మీయ సమావేశం వైష్ణవి ప్రసాద్లో పోటీలోకి దిగి బ్రాహ్మణ బలం చూపించాలన్న పట్టుదల పెరిగింది.
అందరూ కూడా ఉత్సాహవంతంగా మన బ్రాహ్మణులకి పనిచేయాలి అని చెప్పి తపనతోటి ఈరోజు వైష్ణవి ప్రసాద్ గారు malkajgiri పార్లమెంట్ సభ్యులుగా నిలబడతాను అని చెప్పి తెలియజేయగానే మా సంఘ సభ్యులు కూడా ఉత్సాహవంతంగా అందరూ కూడా మద్దతు తెలిపారు. అలాగే ప్రతి ఒక్క సంఘము కూడా మొన్న ఒక సమావేశం జరిగినప్పుడు అందరూ కూడా malkajgiri పార్లమెంట్లో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీలు వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏకతాటి మీదకు వచ్చి మా మా సంఘాలతోటి మేము వైష్ణవి ప్రసాద్ గారికి మద్దతు ఇస్తున్నామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ఆయన కూడా అన్ని సంఘాల దగ్గరికి కూడా వెళ్ళి సమావేశాలు ఏర్పాటు చేయాలని మేము తెలియజేస్తున్నాం. ఆయన మధ్యతరగతి బ్రాహ్మణులకు ఏ రకంగా సహాయపడతారు అన్న దాని మీద కూడా మేము మీటింగ్ పెట్టుకుని తెలియపరుస్తాం. ఎందుకంటే ఈ రోజుల్లో మధ్యతరగతి అనేటప్పటికీ బ్రాహ్మణులే వస్తారు. అందుగురించి ఈ బ్రాహ్మణులకి సదుపాయాలు, అపరకర్మల భవనాలు ప్రభుత్వం తరపున కట్టించే విధంగా చూడాలి. అలాగే బ్రాహ్మణులకి సదుపాయాలు, కళ్యాణ మండపాలు, వారికి కావలసిన పూజా పూజ చేసుకునే భాగ్యాన్ని కూడా కళ్యాణ మండపాల్లో జరిగే విధంగా చూసుకుని వేద పండితులకి వేద పాఠశాలలు ఈ ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలలో పార్లమెంటు సభ్యులుగా, malkajgiri పార్లమెంటు సభ్యులుగా ఆయన చేస్తారని చెప్పి ఆయనని ఆశిస్తున్నాం. ఇలాగే పేద బ్రాహ్మణుల పిల్లలకు కూడా ఆయన వృతాభక్తిగా వాళ్ళకి తోచిన చదువుకునే పిల్లలకి ఏదో ఒక సదుపాయాలు కూడా చూడవలసిన బాధ్యత ఆయన మీద పెడుతున్నామని సంఘాలందరూ కూడా వాళ్ళు విచ్చేసి ఈయన ప్రతి ఒక్క సంఘాన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో తిరిగి ఆయనతో పాటు ఆయన సమయానుకూలంగా మేము కూడా ఆయన వెన్నంటే ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
వైష్ణవి ప్రసాద్కు మద్దతుగా నిలబడుతున్న సంఘాలు ఆయన్ను అభినందిస్తూ వెన్నంటే ఉంటామంటూ కలయికలు వైష్ణవి ప్రసాద్ ఇంటికి చేరుతున్న బ్రాహ్మణ సంఘాల నేతలు. ఇక వైష్ణవి ప్రసాద్ malkajgiri పార్లమెంట్ స్థానంలో నిలబడుతున్న సమాచారం తెలుసుకున్న బ్రాహ్మణ సంఘాల నాయకులు తమ ప్రతినిధి బృందాలతో వచ్చి ఆయన్ను కలిసి మద్దతు ప్రకటించడమే కాకుండా అమూల్యమైన సలహాలు అందిస్తున్నారు. ఆత్మీయ సమావేశం తర్వాత దూర ప్రాంతాల్లో ఉన్నవారు ఫోన్లలో టచ్లో ఉండగా మరికొందరు వచ్చి కలుస్తున్నారు. తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు మునిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం తరలివచ్చి వైష్ణవి ప్రసాద్ను కలుసుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ శర్మ తదితరులు వచ్చి ఎన్నికల్లో ఎలా ముందుకు వెళ్లాలో సలహాలు చెప్పడం కాకుండా వెన్నంటే ఉన్నామంటూ భరోసా కల్పించారు. దీంతో పాటు జంట నగరంలోని చాలా బ్రాహ్మణ సంఘాల నాయకులు ఫోన్లు చేసి తమ ప్రాంతంలో ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నామంటూ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్తూ వైష్ణవి ప్రసాద్కు అండగా నిలబడ్డం రాజకీయాల్లో బ్రాహ్మణులు రావాలన్న కోరిక పెరుగుతోంది. అందరూ కలిస్తే సాధించలేనిది ఏదీ లేదని జగమెరిగిన సత్యం. ఉనికిని చాటుకునేందుకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే పనిలో పడ్డారు బ్రాహ్మణులు.